అందరికీ నమస్కారం. vennello chandamama kathaలకు స్వాగతం. ఈరోజు కథ కపట వైద్యుడు. కుంభీనస నగరంలో ఒక కపట వైద్యుడు ఉండేవాడు. అతని పేరు శివబైరాగి. ఈ వైద్యుడు తాను సమస్త వ్యాధులు నయం చేయగలనని చెప్పుకుంటూ గొప్ప వైద్యుడినని కొందరిని నమ్మిస్తూ పొట్టపోసుకునేవాడు. అతని వద్ద ఏవేవో భస్మాలు, అంజనాలు, మాత్రలు, కుప్పెలు, రసాయనాలు ఉండేవి. ఒకసారి ఆ దేశపు యువరాజుకు ఒక వింత జాడ్యం సంప్రాప్తమయ్యింది. అతనికి ఆకలి దప్పులు పోయాయి. నీరసంగా మంచాన పడి ఉంటాడు. తానై ఎవరితోనూ మాట్లాడడు. ఎవరైనా పలకరిస్తే చిరాకుగా సమాధానమిస్తాడు. ఎప్పుడూ దిగులుగా ఉంటాడు. రాజవైద్యులకు యువరాజు రుగ్మత ఏమిటో, అది ఎలా సంప్రాప్తమయ్యిందో అంతు చిక్కలేదు. వాళ్ళు అనేక ఔషధాలు వాడి చూశారు గాని వాటి వల్ల ఏ ప్రయోజనమూ లేకపోయింది. యువరాజు అనారోగ్యం గురించి రాజుగారికి బెంగ పట్టుకుంది. మంత్రులు, ఇతర రాజోద్యోగులు శివబైరాగిని పిలిపించి వైద్యం చేయించమని సలహా ఇచ్చారు. చీచీ, వాడేం వైద్యుడు? అపర ధన్వంతరులాంటి ఆస్థాన వైద్యులకు అంతుబట్టని వ్యాధి ఆ మందులమ్ముకునేవాడికి అంతుపడుతుందా అన్నాడు రాజు. అలా అనడానికి లేదు మహారాజా. ఘనవైద్యులకు తెలియని చిట్కాలు అడవుల్లో ఉండే కోయవాళ్లకు తెలుస్తాయి. శివబైరాగి ఎందరినో చచ్చేవాళ్లను బతికించాడని చెప్పుకుంటారు. ఆస్థాన వైద్యులకు అంతు చిక్కని జబ్బును అలాంటి చిట్కా వైద్యులే నయం చేయాలి అన్నారు రాజుగారి వద్ద కొలువు చేసేవాళ్ళు. రాజు కొంచెం ఆలోచించి, అయితే ఒక పని చేద్దాం. మామూలు వైద్యంతో నయం కాని తీవ్ర వ్యాధులు గలవారిని కొందరిని తెప్పించి ఈ బైరాగి వైద్యుడి చేత చికిత్స చేయిద్దాం. వాళ్ళ వ్యాధులు నయం చేసినట్టయితే ఈ బైరాగి చేత అబ్బాయికి చికిత్స చేయిస్తాను. లేదు ఆ కపట వైద్యుడి తల నరికించి కోట గుమ్మానికి వేలాడగట్టిస్తాను అన్నాడు. రాజుగారు చేసిన ఈ ఆలోచన మంత్రులు మొదలైన వాళ్లకు యుక్తియుక్తంగా కనపడింది. వాళ్ళు ఊరంతా తిరిగి ఐదారుగురు దీర్ఘరోగులను, ఏ చికిత్సకు లొంగని వాళ్లను పట్టుకొచ్చి యువరాజు పడుకొని ఉన్న గదికి పక్క గదిలో పడుకోబెట్టారు. తర్వాత శివబైరాగిని పిలిపించి రాజుగారు, నువ్వు కపట వైద్యుడవని విన్నాను. నీకు వైద్యం నిజంగా చేతకాని పక్షంలో నిన్ను తీవ్రంగా శిక్షించవలసి ఉంటుంది. ఏమంటావు అని అడిగాడు. మహారాజా, నేను అనేక వేల మందికి చికిత్స చేసి ఉన్నాను. నా వైద్య విధానం వేరు. నేను వాడే ఔషధాలు వేరు. కిట్టని వాళ్ళు నాకు వైద్యం రాదని పుకార్లు వేస్తారు. వాటిని నమ్మి తమరు నన్ను శిక్షించడం భావ్యం కాదు అన్నాడు శివబైరాగి. అయితే నీకు వైద్యం వచ్చునని రుజువు చేసుకో. లోపల తీవ్రమైన వ్యాధులతో చాలా కాలంగా తీసుకుంటున్న రోగులున్నారు. వారందరికీ రోగాలు నయం చెయ్యి. నిన్ను రాజవైద్యుణ్ణి చేసి సన్మానిస్తాను. రోగాలు నయం చెయ్యకపోయావో నీ తల తీయించి కోటగుమ్మానికి వేలాడగట్టిస్తాను అన్నాడు రాజు.
శివబైరాగికి నోట మాట రాలేదు. రాజభటులు అతన్ని రోగులున్న గదికి తీసుకుపోయారు. కొందరు రాజోద్యోగులు కూడా వెంట వెళ్ళారు. నేను రోగులను రహస్యంగా ప్రశ్నించాలి, మీరంతా అవతలికి వెళ్ళండి అని శివబైరాగి రాజోద్యోగులనందరినీ బయటకు పంపేసి తలుపు మూశాడు. అవతల గదిలో రాజకుమారుడున్న సంగతి అతనికి తెలియదు. తరువాత ఆ కపట వైద్యుడు రోగులందరి నాడీ పరీక్షించినట్టు నటించి, మీ అందరి రోగాలు నయం చేయగల బ్రహ్మాస్త్రం లాంటి లేపనం ఒకటి ఉన్నది. మనిషి గుండెకాయ తీసి కాల్చి నూరి కొన్ని ఔషధులతో చేర్చి దాన్ని మీకు పూత పూయాలి. మూడు పూతలు పూసేసరికల్లా మీరందరూ పిడిరాళ్లలాగా తయారవుతారు. ఈ ఔషధం తయారు చేయాలంటే మీలో మరీ తీవ్ర స్థితిలో ఉన్నవాడు చావడానికి ఒప్పుకోవాలి అంటూ ఒక క్షయవాది వాడిని చూశాడు. క్షయవాడికి కంపరమెత్తింది. నాకసలు రోగమేముంది, నేను పిడిరాయిలాగున్నాను. వద్దు మొర్రో అంటుంటే వినకుండా మా వాళ్ళు నాకు మందులు ఇప్పించారు. నాకే రోగమూ లేదు, ఏ రోగమూ లేదు అంటూ వాడు లేచి తలుపు తెరుచుకుని శరవేగంతో బయటకు పరిగెత్తి వెళ్ళాడు. వాడు వెళ్ళిన మరుక్షణమే మరొకడు, వాడి వెనుకగా ఇంకొకడు విల్లు నుంచి వదిలిన బాణాల్లాగా నాకే రోగమూ లేదు, నేను పిడిరాయిలాగున్నాను అంటూ బయటకు దూసుకుపోయారు. రోగులందరూ తమకే రోగమూ లేదంటూ వెళ్ళిపోవడం చూసి రాజుకు చాలా ఆశ్చర్యం కలిగింది. అశ్వినీ దేవతలే వచ్చి చికిత్స చేసిన ఐదారుగురి దీర్ఘవ్యాధులు అర నిమిషంలో నయం కావడం సాధ్యం కాదు. ఏం జరిగిందో చూద్దామని రాజు సపరివారంగా లోపలికి వెళ్ళాడు. ఖాళీ గదిలో శివబైరాగి కనిపించాడు. అవతలి గదిలో నుంచి రాజకుమారుడు పొట్ట చెక్కలయ్యేటట్టు నవ్వడం రాజుకు వినిపించింది. రాజు తన కొడుకును సమీపించి ఇంతకాలానికి వాడిలో సంతోష చిహ్నాలు చూసి పరమానందం చెందుతూ, నీ జబ్బు నయమైందా నాయనా, ఎందుకిలా నవ్వుతున్నావు అని అడిగాడు. నాకేం జబ్బు, నేను పిడిరాయిలాగున్నాను అంటూ రాజకుమారుడు మళ్ళీ విరగబడి నవ్వాడు. అతని ద్వారా రాజు జరిగిన సంగతంతా తెలుసుకున్నాడు. కపట వైద్యుడు ప్రాణాలు అరచేత పట్టుకుని శిరచ్ఛేదానికి ఎదురు చూస్తున్నాడు. రాజు అతని కేసి తిరిగి, నీకు వైద్యం ఏమీ రాదు, అయినా నిన్ను క్షమిస్తాను. నువ్వు ఇక ముందు వైద్యం చేయటం మానేసి మా ఆస్థానంలో విదూషకుడిగా ఉండు. యువరాజు వెంట ఉంటూ అతనికి దిగులు అన్నది కలగకుండా చూడడం నీ పని అన్నాడు. శివబైరాగి ఆస్థాన విదూషకుడిగా ఉంటూ రాజకుమారుడికి ఎలాంటి విచారము కలగకుండా చూశాడు. అందుకే అన్నారు, హాస్యాన్ని మించిన ఔషధం లేదని. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.